కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్న సెంట్రల్ లైటింగ్ పనులు తొందరగా పూర్తి చేయాలని చేసిన రాస్తారోకో ధర్నాకు ప్రజల్లో మాకు పేరు వస్తుందని, మాపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ యువజన నాయకులు భారతీయ జనతా పార్టీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం కాంగ్రెస్ నాయకుల ఆరోపణలపై భారతీయ జనతా పార్టీ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు మాట్లాడారు.
కూడా వాళ్ళకి ఎమ్మెల్యే గారు కాంతలేరని చెప్పేసి, ఎమ్మెల్యే దగ్గర రానిస్తలేరని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నా దగ్గర రానిస్తారని ఒక ఆలోచనతో నిన్న మాట్లాడడం జరిగింది. మమ్మల్ని పేటీఎం బ్యాచ్ అన్నారు. మేము పేటీఎం బ్యాచ్ ప్రజల కోసం పనిచేస్తుండొచ్చు, మీరు ఏటీఎం బ్యాచ్, మీరు ఏటీఎం బ్యాచ్ వాళ్ళు కాబట్టి మీరు ఎనీ టైం మనీ కోసం పనిచేస్తారు. డబ్బు ఎక్కడుంటే అక్కడ మీరు పనిచేస్తారు. మీరు ఏ పనిలో కమిషన్ వస్తుంది, ఏ ఇసుక నడిపిస్తే కమిషన్ వస్తుందా, ట్రాక్టర్ నడిపిస్తే కమిషన్ వస్తుందా, ఇందిరమ్మ ఇళ్ళ కమిషన్ తీసుకోవాలా, ఇలాంటి వివరాలు మీ దగ్గర ఉంటే మీరు ఎనీ టైం మనీ కోసం పనిచేస్తే నాయకులు కాంగ్రెస్ నాయకులు. ఎప్పుడు ఒక్క రూపాయి ఆశించకుండా ప్రజల కోసం పనిచేసే నాయకులే బీజేపీ నాయకులు. ఇంట్లో అన్నం అవసరమైతే ఛార్జీలు పెట్టుకొని టిఫిన్ కట్టుకొని మరి మేము కార్యక్రమాలకు వెళ్తాం. అది భారతదేశంలో అందరికీ తెలుసు. అంతేకాకుండా మీరు మా మేడం గారు పార్టీ మారినా అని అన్నారు. మీ పార్టీ మారడం అనేది మాకు జరగలేదు. టికెట్ కోసం ఆశించింది, టికెట్ రాకపోతే పార్టీ మారడం జరిగిందే తప్ప ఒక సింబల్ మీద గెలిచి, ఒక బీఫామ్ మీద గెలిచి పార్టీ మారలేదు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో మీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలంతా ఎక్కడికి వెళ్ళారు? బీఫామ్ మీద గెలిచి పార్టీ మారారు. అలా మేము పార్టీ మారలేదు. మీరే మొన్నటి వరకు, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మాది గంగారం వర్గం, మాది గంగారం వర్గం అన్నారు. గంగారం టికెట్ రాకపోయేసరికి లక్ష్మీకాంతారావు దగ్గరికి వెళ్ళారు. మీరా మాకు పార్టీ మారడం గురించి చెప్పడం ఇది చాలా సిగ్గుచేటు. అంతేకాక మిడిమిడి జ్ఞానం ఉంది, మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్న బీజేపీ నాయకులను. మాకు లేదు మిడిమిడి జ్ఞానం, మీకుంది మిడిమిడి జ్ఞానం, మాకు పూర్తి అవగాహన ఉంది. మేము సబ్ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినాం, నూతన ఏర్పడ్డ మున్సిపాలిటీలో ఈ కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాం, ఆ తర్వాతనే రాస్తారోక నిర్వహించినాం. మీలాగా మిడిమిడి జ్ఞానంతో నోటికి వచ్చింది డబ్బుందనే అహంకారంతో నోటికి వచ్చిందల్లా మేము మాట్లాడలేం. ఖబర్దార్, మీరు డబ్బుందని అహంకారంతో మాట్లాడితే మేము ఊరుకునేదే లేదు. మాటకు మాట ఎప్పుడు కూడా సమాధానం ఇవ్వడానికి మేము భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. అంతేకాకుండా మీరు ఇంతకుముందు కూడా చాలా సార్లు ఎమ్మెల్యే గారు కాంతలేరని మీరు ఈ యువజన నాయకులు, రాష్ట్ర యువజన నాయకులు అని చెప్పుకోంటారు. మిమ్మల్ని మొన్న డిస్టిక్ ప్రెసిడెంట్నే చేయనీయలేరు. మీరు రాష్ట్ర యువజన నాయకులు ఎలా అవుతారు? భారత్ మాతాకి జై.